Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. GP చౌదరి బుల్స్, కొండబారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా నుండి మన న్యూ కేటగిరీ విభాగం పోటీలకు గోనెగండ్లకు అయితే రావడం జరిగింది.
గుంటూరు జిల్లా.
వీటికి పేర్లు ఉన్నాయా?
బంటు గరుడ.
గరుడేది ఫ్రెండ్స్? మరి ఈ గిత్త పేరు వచ్చేసి గరుడ, మరి ఇది వచ్చేసి బంటు. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతిని సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇక్కడ మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో మొదటిసారి మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి ఈరోజే న్యూ కేటగిరీ విభాగంలో అయితే. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి. మరి తా ముసలాయ గారి సారథ్యంలో ఈ జత మరి ఈరోజు ఏ ఏ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి ఫ్రెండ్స్. మరి డ్రైవర్ ముసలాయ గారే కదా? ఓకే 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 అన్న, thank you. మరి.